దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 5వ అధ్యాయము 22, 23 వచనాలు మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 5వ అధ్యాయము 22, 23 వచనాలు మనం చదువుకుందాం. దుష్టుని దోషములు వానిని చిక్కులబెట్టును, వాడు తన పాపము వలన బంధింపబడును. శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును, అతి మూర్ఖుడైన వాడు త్రోవ తప్పిపోవును. ప్రియ సహోదరులారా, దేవుని వాక్యములో మనము దుష్టులను గురించి మొదటి కీర్తనలో ధ్యానం చేస్తాం. దుష్టుల ఆలోచన చెప్పున నడవద్దు అని ప్రభు మనకి చెప్పిన మాటలు మనం ధ్యానం చేస్తూ, ఆ దుష్టుని యొక్క జీవితము, దుష్టుడు అలాగునుండక గాలికి చెదరుగొట్టబడు పొట్టువలే వాని జీవితం మారుతుందని దేవుని వాక్య లేఖనములో మనం కొన్ని సంగతులు ఇప్పటికే చదివాం. అయితే ప్రియ సహోదరులారా, ఇప్పుడు మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వాక్యములో మరొక సంగతి మనకు కనిపిస్తూ ఉంది. ఏమనంటే, ఈ దుష్టుడు వాడు చేసేటువంటి దోషములు ఏవైతే ఉన్నాయో, ఈ దుష్టుని యొక్క పాప సంబంధమైన అనుభవాలు ఏవైతే ఉన్నాయో, వీడి దోషములే వీనిని చిక్కుపరుచును, చిక్కుల పెట్టును అని, తాను చేసిన పాపము వలన వాడు బంధింపబడతాడని చెబుతూ ఈ దుష్టుని గురించి ఇంకొక సంగతి రాయబడింది. అదేమిటో చెప్పనా? శిక్ష అనేది లేకుండా, శిక్ష అనేది అనుభవించకుండానే, వాడు శిక్షింపబడకుండానే నాశనానికి నడిపించబడతాడు అని దేవుని వాక్యలేఖనంలో రాయబడింది. ఈ మాటలు చదువుతున్నప్పుడు నాకు కొన్ని సంగతులు ప్రభు జ్ఞాపకం చేశారు. అదేమిటి? అసలు దుష్టుల యొక్క ప్రవర్తన విధానం ఎలా ఉంటుంది, ఎవరిని దుష్టుడు అని పిలుస్తారు అని లేఖనములో మనం పరిశీలన చేస్తే, మనకి దేవుని వాక్యములో ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. భూమి మీద ఇప్పటి వరకు అతని కంటే అందగాడు పుట్టలేదు, అతని వంటి అంద సౌందర్యము కలిగిన వాడు ఇక మీదట పుట్టబోడు. చాలా అంద సౌందర్యాలు కలిగిన వాడు ఎవరో కాదు, దావీదుకి కుమారునిగా జన్మించినటువంటి అబ్షాలోము. ఎందుకు దుష్టుని స్థానములోనికి ఈ అబ్షాలోము నేను తీసుకుని వచ్చాను అని అంటే, అతని జీవితంలో జరిగిన కొన్ని సంగతులు నేను మీకు చెబుతాను. చూడండి, ఎదిగి పెద్దవాడైన తర్వాత తండ్రి ఒకవైపు రాజ్య పరిపాలన చేస్తూ ప్రతిరోజు కూడా తన దగ్గరకు వస్తున్నటువంటి ఆ రాజ్యములో ఉన్న ప్రజలందరికీ న్యాయము తీరుస్తూ ఉంటే, తన దగ్గరకు వచ్చి న్యాయాన్ని పొందుకొని, తన దగ్గరకు వచ్చి తన సమస్యను చెప్పుకొని పరిష్కారాన్ని పొందుకొని వెళ్ళిపోతూ ఉంటే, వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఏమని మాట్లాడేవాడంటే, ఈ న్యాయము నిజమైనదో కాదో, నా తండ్రి చెప్పింది వాస్తవమైనదో కాదో అని చెప్పి విచారించడానికి ఎవడైనా ఉంటే బాగుండు అనేవాడు. అంటే అర్థం ఏమిటి? తన తండ్రి చెప్పినటువంటి న్యాయము అది నిజమైనది కాదు, తాను తండ్రి చెప్పినటువంటి అన్యాయానికి న్యాయానికి మధ్యలో తండ్రి తీర్చినటువంటి ఆ వ్యాజ్యము సరైనది కాదు అనేటట్లుగా మాట్లాడేవాడు. వీళ్ళు దావీదు దగ్గరికి వెళ్ళినప్పుడు దావీదు ఇద్దరు వ్యక్తులు తన ముందు నిలబడినప్పుడు, ఇదిగో నువ్వు చేసింది తప్పు, ఇతడు చేసింది మంచిది అని చెప్పి పంపించేస్తూ ఉంటే, వీడు తప్పు చేశాడు అని నిర్ధారించిన ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి, నీకు నువ్వు చేసినటువంటి పని తప్పుగా నిర్ధారించబడింది కదా, నిజంగా ఇది తప్పో కాదో మా నాన్న అలాంటోడు అనేవాడు. ఇక ప్రజలందరూ కూడా ఏమనుకున్నారంటే, ప్రజలందరూ కూడా ఒకలాంటి ఆలోచన చేసేవారు. ఏమిటి అని అంటే, అరే నిజమే కదా, రాజుగారు చెప్పాడు నీ తప్పని, రాజుగారు చెప్పాడు నాది కరెక్ట్ అని, నాది కరెక్టో కాదో ఎవరికి తెలుసు, వీడిది తప్పో కాదో ఎవరికి తెలుసు అనేటువంటి అనుమానము వారిలో కలుగుతూ ఉండేది. మీరు జాగ్రత్తగా దేవుని వాక్య లేఖనాన్ని పరిశీలన చేస్తే ప్రియ సహోదరులారా, ఇలాంటి అనుమానము కలిగేటట్లుగా వాడు ప్రవర్తించి అక్కడికి తన తండ్రి దగ్గరికి వ్యాజ్యము తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ ఇవే మాటలు చెప్తూ ఉంటే, కొంతకాలానికి వాడు ఆ మాటలు చెప్పడమే కాదు, వచ్చిన వారందరినీ కూడా ముద్దు పెడతా ఉండేవాడు. వచ్చిన వారందరినీ దగ్గర తీసుకుని ముద్దు పెడతా ఉంటే, అరే దావీదు మహారాజు మమ్మల్ని ఎవరిని దగ్గర తీసుకోలేదు, మాకు ముద్దు పెట్టలేదు అని చెప్పి ఎవరికైతే వాడు ముద్దు పెట్టాడో, ఎవరినైతే వాడు దగ్గరకు తీసుకున్నాడో, వాడు దగ్గరకు తీసుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా, తన ముద్దును పెట్టించుకున్న వాళ్ళందరూ కూడా ఈ అబ్షాలోము వైపు తిరిగిపోతూ ఉండేవారు. ఆ ప్రదేశానికి, ఆ రాజ్యానికి రాజు దావీదే, కానీ ప్రజలందరిలో సగం మంది ఈ అబ్షాలోము వైపు తిరిగిపోయారు. వీడి హృదయం ఎలాంటిదనంటే ప్రియ సహోదరులారా, వీడి ముందు మనుషుల్ని ఏర్పాటు చేసుకుని, గుర్రాల్ని ఏర్పాటు చేసుకుని వీడు ముందెళతా ఉంటే వెనకాల 50 మందిని రమ్మంటూ ఉండేవాడు. అంటే తన్ను తాను హెచ్చించుకుంటూ ఉండేవాడు, తన్ను తాను గొప్ప చేసుకుంటూ ఉండేవాడు. తండ్రి చెప్పినటువంటి న్యాయాన్ని అది న్యాయమైనదో అన్యాయమైనదో ఎవరికి తెలుసు అన్నట్లుగా రాజ్యములో ఉన్న వారందరి హృదయాలు చెడగొడతా ఉండేవాడు. అంటే తండ్రి యొక్క అధికారానికి, తండ్రి యొక్క రాజరికానికే, తండ్రి యొక్క పదవికే వెనకాల నుంచి గోతులు తవ్వుతూ ఉండేవాడు. అయితే మీరు జాగ్రత్తగా గమనించాలి ప్రియ సహోదరులారా, వారి కుటుంబంలో జరిగిన చిన్న సమస్య, చిన్నదని చెప్పలేము కానీ జరగకూడని ఒక సంఘటన వారి కుటుంబంలో చోటు చేసుకుంటే అది ఎవని ద్వారా జరిగిందో వాడిని చంపేశాడు ఈ అబ్షాలోము. అంతేకాదు ప్రియ సహోదరులారా, మీకు మాట చెప్తున్నాను, ఈ అబ్షాలోము మనస్తత్వం ఎలాంటిదంటే తన మనసులోకి ఎలాంటి ఆలోచన వస్తే అది మంచో చెడో ఆలోచించకుండా చేసేసేవాడు. అన్యాయంగా ప్రవర్తించడం ఇతనికి వెన్నతో పెట్టిన విద్య. వీడి మాట ఎవరైనా వినకపోతే గనుక వారి పొలాల్ని అంటించేయమనేవాడు. కొంతమంది వ్యక్తులను మెయింటైన్ చేస్తూ ఉండేవాడు. ఒకవేళ వీడి మాట ఎవరైనా వినలేదనుకోండి, వెళ్ళి అతను పొలం ఎక్కడుందో చూసి ఆ పొలాన్ని అంటించేయమనేవాడు. అంత భయంకరమైన దుష్టుడు వీడు. ఒకరోజు ఏం చేశాడంటే రాజ్యంలో కొంతమందిని ఏర్పాటు చేసుకుని, అరే మనమందరము కలిసి సమూహంగా వెళ్దాము, మా తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్తాను, నేను బలర్పించడానికి వెళ్తున్నానని చెప్తాను, మా నాన్నగారు వెళ్ళమని చెప్తాడు, మీరు నా వెనకాల వస్తూ వస్తూ తర్వాత అనేక మంది జన సమూహం నా వెనకాల రండి, ఆ తర్వాత నేను ఒకరిని కబురు పంపిస్తాను అని చెప్పి ప్రజలందరినీ తను కూడా తీసుకెళ్ళాడు. వాళ్ళకేం చెప్పాడంటే అక్కడ విందు చేస్తున్నాను రండి అన్నాడు. ఇక రాజుగారు అబ్బాయి విందు చేస్తున్నాడు కదన్న ప్రజలందరూ కూడా ఆ రాజుగారి కుమారుని వెనకాల బయలుదేరి వెళ్ళారు. చాలామంది ప్రజలు భోజనాలు పెడుతున్నారు కదని వెళ్ళిపోయారు. వీడేమో తండ్రి దగ్గరికి వెళ్ళి బలి అర్పిస్తున్నానని చెప్పాడు, వీళ్ళందరికీనేమో భోజనాలు పెడుతున్నారని చెప్పించాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొకరిని పంపించి, ఇదిగో ప్రజలందరూ నీ కొడుకు పక్షాన చేరిపోయి నీ కొడుకుని రాజుగా చేసేసుకున్నారని చెప్పమని ఒకరిని పంపించాడు. ఎంత దుష్టుడండి వీడు. అప్పుడు ఒక వ్యక్తి వెళ్ళి తన తండ్రి అయినటువంటి దావీదుకి సంగతి చెప్తే దావీదు భయపడిపోయి సింహాసనం దిగిపోయి కాళ్ళకు చెప్పులు లేకుండా తల మీద గుడ్డ కప్పుకొని ఒలీవల కొండకు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. రాజ్యాన్ని వదిలేశాడు, రాజనగరులు విడిచిపెట్టేశాడు. చివరికి అరణ్యములో ఉండడానికి రాజనగరులో పాలరాతి భవనాల్లో పడుకునే ఇతను చివరికి అరణ్యాలలో, ఆ కొండలలో, గుట్టలలో, మెట్టలలో, మట్టిలో పడుకోవడానికి సిద్ధపడిపోయాడు. కారణం ఏంటంటే వీడి దుష్ట ప్రవర్తనను బట్టి. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. అంతేకాదు ప్రియ సహోదరులారా, తండ్రి తన ఇంటికి కాపలాగా పెట్టి వెళ్ళినటువంటి తన భార్యల్ని వీడు పాడు చేశాడు. నేను మాట చెప్తున్నాను, వాడిని కనకపోయినా వాళ్ళు కూడా తల్లులే, వాడిని కనకపోయినా వాళ్ళు కూడా దావీదుకు భార్యలే. దావీదుకి భార్యలుగా ఉన్నటువంటి 10 మంది స్త్రీలను వీడు పట్టపగలు ప్రజలందరి మధ్యలో పాడు చేశాడు. అంటే ఎంత దుష్టుడంటే వీడికి తల్లి, చెల్లి, పిల్ల అనే తేడా కూడా వీడికి ఉండదు. వీడు అంత భయంకరమైన దుష్టుడు వీడు.
మీరు గమనించాలి ప్రియ సహోదరులారా, ఇంత దుష్టత్వములోనికి వెళ్ళిపోయినటువంటి వీడి జీవితాన్ని పరిశీలన చేస్తే ఎన్నడూ కూడా చిన్న దెబ్బ తగిలినట్టు కానీ, ఎన్నడూ కూడా వీడికి చిన్న అనారోగ్యం వచ్చినట్లు కానీ, ఎన్నడైనా వీడికి అపాయము జరిగినట్లు కానీ, ఎన్నడైనా ప్రమాదంలో పడినట్లు కానీ బైబిల్లో ఎక్కడ రాయబడలే. కారణం ఏంటంటే ఈ దుష్టుని యొక్క జీవితము ఈ వాక్యముతో పోల్చబడింది. చూడండి, ఈ సామెతల గ్రంథం 5వ అధ్యాయము 23వ వచనము, శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును. దేవుని స్తోత్రం చెప్దాము సార్ అందరు బిగ్గరగా. మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే ప్రియ సహోదరులారా, ఒకవేళ దుష్టుని ఆలోచన చెప్పున నడుస్తూ దుష్ట జీవితాన్ని జీవిస్తూ దేవుని సన్నిధిలోను దేవుని మందిరములోను లేక దేవుని బిడ్డగా ఉండి దుష్టుడుగా నువ్వు బ్రతకడం ప్రారంభించి, నాకేమి కాలేదు కదా, నా దుష్ట ప్రవర్తనను బట్టి నేను బాగానే ఉన్నాను కదా, నేను దుష్టునైతే మరి నాకు ఎందుకు శిక్ష రాలేదు, నేను దుష్టునైతే నాకెందుకు ఏ విధమైన ప్రమాదం జరగలేదు, ఏ విధమైన గాయాలు కలగలేదు అని చెప్పి చాలామంది తమ హృదయాల్లో ఆలోచించుకుంటూ ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, కొంతమంది దుష్టులంట దేవుడు శిక్షించకుండానే నాశనం చేసేస్తారంట. దేవునికి స్తోత్రం చెప్పండి సార్ అందరు బిగ్గరగా. దానికి సాదృశ్యమే 2004 సంవత్సరంలో ఈ భూమి మీదకి మొట్టమొదటగా వచ్చిన సునామీ. చూడండి, చాలామంది ఆ రాత్రి పడుకున్నప్పుడు రోగము లేని వాళ్ళు ఉన్నారు, బాధలు లేని వారు ఉన్నారు, ఇబ్బందులు లేని వారు ఉన్నారు. అసలు ఇరుకులు శోధనలు అంటే ఏంటో కూడా తెలియని వారు తాము పడుకున్న మంచం మీదే విగత జీవులుగా మారిపోయారు. ఆ 2004 సంవత్సరంలో జపాన్లో వచ్చినటువంటి సునామీ దాటికి. నేనంటాను ప్రియ సహోదరులారా, ఒకవేళ నువ్వు దుష్టత్వంలో బ్రతుకుతున్నంత కాలం కూడా నీ జీవితం క్షేమంగానే అనిపిస్తుంది. దుష్టుడిగా నువ్వు జీవిస్తున్నంత కాలం కూడా నీ జీవితం మంచిగా ఉన్నట్లుగా అనిపిస్తుంది, ఏ బాధలు లేనట్లుగా అనిపిస్తుంది, ఏ కష్టాలు లేనట్లుగా అనిపిస్తుంది. నీవు త్రాగినటువంటి ఆ మత్తు పానీయము చక్కగా నీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటే, మత్తు కలిగిస్తూ ఉంటే, నువ్వు చేసే వ్యభిచారము జారత్వము నీకు చక్కగా క్షణికమైన సుఖభోగాలను ఇస్తూ ఉంటే, వాటిని అనుభవిస్తూ ఆరోగ్యవంతుడిగా, మంచివాడుగా, ఏ బాధ లేనివాడుగా బ్రతుకుతున్నట్లుగా కొంతకాలం సాతాను నిన్ను భ్రమలోకి తీసుకుని వెళ్తాడు. కానీ నా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీ దుష్టత్వాన్ని బట్టి, వాయు వరసలు లేకుండా నువ్వు ప్రవర్తిస్తున్న ప్రవర్తన బట్టి, ఇష్టానుసారముగా త్రాగకూడనివి త్రాగుతూ జీవిస్తున్న విధానాన్ని బట్టి చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. అసలు ఇంత కూడా బాధ లేకుండా నాశనానికి దేవుడు అప్పగిస్తాడు. ఈరోజు నేను చెప్తున్నాను ప్రియ సహోదరులారా, నేను ఎరిగినటువంటి చాలామంది గురించి నేను అనేకమైన మాటలు చెప్పగలను, కానీ ఒక వ్యక్తి గురించి నేను ఒక మాట చెప్తాను.
ప్రియ సహోదరులారా, చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఒక తల్లి తాను కంటూ కంటూ కూడా కనలేక నొప్పులు పడి పిల్లవాడిని కానీ ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత వారి బంధువులు రక్త సంబంధాలు తీసుకొచ్చి ఆ పిల్లవాడిని పెంచి వాడికి ఇంటి పేరేసి వాడికి ఆస్తి అంతస్తులు రాసి వాడిని ఎంతో అత్తాత్తంగా పెంచుకున్నారు. వాళ్ళు ఎంతో ముద్దుగా వాడిని పెంచుకున్నారు. ప్రియ సహోదరులారా, ఈ విధంగా వాడిని పెంచుకున్న తర్వాత పెరిగాడు, పెద్దవాడయ్యాడు. పెంచుకున్న తల్లిదండ్రులు వాడికి పెళ్లి చేశారు. వాడు బ్రతకడానికి ఒక ఆధారం చూపించారు. ఈలోపే కుటుంబంలో వారు కనుక్కున్న పిల్లలకి మధ్యలో, ఈ పెంచుకున్న వాడికి మధ్యలో చిన్నపాటి సమస్యలు రావడం ప్రారంభమయ్యాయి, చిన్నపాటి తగాదాలు రావడం ప్రారంభమయ్యాయి. అయితే ప్రియ సహోదరులారా, ఎన్ని తగాదాలు వస్తున్నా కూడా వాణ్ణి పెంచుకున్నటువంటి తల్లిదండ్రులు చాలా అల్లారుముద్దుగానే చూశారు, వాణ్ణి మంచిగానే పెంచారు, మంచిగానే వాడికి ఒక ఆధారం చూపించారు. అయితే వారి కుటుంబంలో తలెత్తినటువంటి ఈ సమస్యలను బట్టి, వారి కుటుంబంలో తలెత్తినటువంటి ఇబ్బందులను బట్టి కొంతకాలం తర్వాత ఆ పెంచుకున్న తల్లిదండ్రులు వాడికి ఒక ఆధారాన్ని చూపించి, ఒక ప్రదేశాన్ని చూపించి, ఒక స్థలానికి వాడిని నడిపించి, బాబు ఈ స్థలములో నువ్వు ఉండు, ఇక్కడ పలానా ఆధారం నీకు చూపిస్తున్నాము, దాని మీద ఆధారపడి బ్రతుకు అని వాడిని ఇంటి నుంచి దూరంగా పంపించారు. వీడు ఇంటి నుంచి దూరంగా వెళ్ళిన తర్వాత పెంచిన తల్లిదండ్రుల గురించి వాళ్ళెవరో నాకు తెలియదు అని చెప్పడం ప్రారంభించాడంట. అనేక మంది ఈ మాటలు విని, అరే ఇదేంటి నిన్న మొన్నటి దాకా వీళ్ళే కదా వీడిని పెంచారు, ఈ రోజున వాళ్ళు ఎవరో అని అడిగితే వాళ్ళు ఎవరో నాకు తెలియదని చెప్తున్నాడు ఏంటని చాలా ఆశ్చర్యపోయారు. ఇక అడ్డంగా మాట్లాడేసేవాడంట, వాళ్ళెవరో నాకు తెలియదు, వాళ్ళ పేర్లు నా దగ్గర ఎత్తొద్దు, వాళ్ళకి నాకు సంబంధం లేదు. కనకపోయిన కన్న తల్లి చనిపోతే బంధుమిత్రులుగా రక్త సంబంధులుగా తీసుకొచ్చి వాడిని పెంచినందుకు ఇప్పుడు ఏం చెప్తున్నాడు వాడు? పెంచిన తల్లిదండ్రుల్ని వాళ్ళు ఎవరో నాకు తెలియదని చెప్పి చాలా కాలము కూడా మంచివాడుగా, నీతిమంతుడుగా, ఏ బాధ లేనివాడుగా, ఏ కష్టము లేనివాడుగా, ఏ ఇబ్బంది లేనివాడుగా, ఏ శోధన లేనివాడుగా, ఏ ఇబ్బంది లేనివాడుగా, ఏ కష్టము లేనివాడుగా, ఏ ఇరుకు ఏ శోధన లేనివాడుగా చక్కగా బ్రతుకుతూ ఉంటే అందరూ అనుకున్నారు, అయితే పెంచుకున్న తల్లిదండ్రులే వీడికి అన్యాయం చేశారేమో, అందుకే వాళ్ళు ఎవరో నాకు తెలియదని చెప్పాడేమో అని వాళ్ళలో వాళ్ళు సమర్థించుకున్నారు. కొంతకాలం తర్వాత ఒక వెలుగు వెలిగాడు, లక్షాధికారిగా మార్చబడ్డాడు, అనేకమైన స్థలాలు పొలాలు కొన్నాడు, ఎన్నో వ్యాపారాలు చేశాడు, ఉన్నతమైన స్థితికి వెళ్ళాడు. కానీ 2000 సంవత్సరంలో, 2020 సంవత్సరంలో వచ్చినటువంటి కరోనాలో వాడు కూడా ఎలాంటి బాధ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా చచ్చిపోయాడు. జ్వరం వచ్చిందని చెప్పి హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వైద్యం వికటించింది, శరీర అవయవాలన్నీ పాడైపోయినాయి. ఇక భయంకరమైనటువంటి వ్యాధంలోనికి వెళ్ళిపోయి అతడు ఇక నాకు వైద్యం చేయొద్దు, నేనే చచ్చిపోతానని చెప్పి ఒక గంట 2 గంటలు ఆ మంచం మీద ఉండి అతడే ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? దుష్టుడికి ముందుగా శిక్షలు రావు, దుష్టుడికి ముందుగా బాధలు కలగవు. దుష్టత్వంలో బ్రతుకుతున్న వాడికి ఏ విధమైన ఇబ్బందులు ఎదురవ్వకపోవచ్చు. కానీ ఇబ్బందులు ఎదురవ్వట్లేదు కదా, బాధలు కలగట్లేదు కదా, ప్రమాదాలు సంభవించట్లేదు కదా చెప్పి పొరపాటున ఒకవేళ నేను భక్తి కలిగిన వాణ్ణే, నేను దేవుని యందు భయభక్తులు కలిగిన వాణ్ణే, నాలో తప్పేమి లేదు, నాలో పొరపాటేమి లేదని చెప్పి వ్యభిచరిస్తూ, జారత్వంలో బ్రతుకుతూ, దొంగతనాన్ని చేస్తూ, ఇష్టంగా మత్తు పదార్థాలను సేవిస్తూ కూడా ఒకవేళ ఎలాంటి ఆలోచన కలిగి నాకేమీ అవ్వట్లేదు కదా అని ఆలోచిస్తున్న దుష్టుడిగా నువ్వుంటే దేవుడు చెప్తున్నాడు, ఒకవేళ నీకు బాధ కలగకపోవచ్చు కానీ హఠాత్తుగా నిన్ను నాశనానికి అప్పగిస్తాడు. నీవు నిద్రలో ఉండగానే, నీవు హాయిగా నిద్రపోతూ ఉండగానే దేవుడు నీ ప్రాణాన్ని తీసేస్తాడు. నీవు సుఖముగా ఉందని చెప్పుకునే లోపే దేవుడు నీ ప్రాణాన్ని తొలగిస్తాడు. నీవు నాకేమీ అవ్వట్లేదులే అని చెప్పుకుంటున్న సందర్భంలోనే దేవుడు నీ ప్రాణాన్ని నాశనానికి అప్పగిస్తాడు. అందుకే నేను చెప్తున్నాను, బైబిల్లో రాయబడిన మాటను బట్టి దుష్టుడు శిక్ష లేకయే నాశనానికి అప్పగించబడతాడు అని. ఈ భూమి మీద మనం పరిశీలన చేసినప్పుడు ఈ భూమి మీద కొన్ని సంగతులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏమిటి అని అంటే, శిక్ష లేకుండానే నాశనానికి అప్పగించబడిన పరిస్థితులు. ఇక ఒకటని చెప్పలేము, రెండని చెప్పలేము. అనేక మంది ఏ బాధ లేకుండా, ఏ కష్టము లేకుండా తాము పడుకున్న మంచాల మీదే తమ ప్రాణాల్ని పోగొట్టుకున్నారు. తాము కట్టుకున్న ఇళ్లలోనే తమ ప్రాణాల్ని పోగొట్టుకున్నారు. ఒక విచిత్రమైన సంఘటన నేను మీకు చెప్తాను చూడండి. ఒక వ్యక్తి బాగా భయంకరమైనటువంటి త్రాగుడు అలవాటుకు లోబడిన ఆ వ్యక్తి ఇక భార్య లెక్కలేదు, దైవభక్తి లేదు, దేవుడంటే భయం లేదు, సేవకుడంటే భయం లేదు, భయపడవలసిన అవసరత కూడా లేదు. చూడండి, ఆ వ్యక్తి ఇక దేవుని సేవకుని భయం లేదు, భార్య భయం లేదు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు. అయితే ప్రతిరోజు కూడా తాను ఎప్పుడో 11ంటికో 12ంటికో వస్తాడంట. భార్య కూడా ఆ రోజు చర్చికి వెళ్ళొచ్చింది. భర్త కొరకు ఎంతసేపు చూసినా 11ంటికి వస్తాడో 12ంటికి వస్తాడో 1 గంటకు వస్తాడో తెలీదు, తప్పతాగి వస్తాడు. అయితే భార్య మాత్రం అతనికి అన్నం పెట్టేసి ఉంచాలి. ఇప్పుడు భార్య ఏం చేసిందంటే, సర్లే ఇక ఏం చేస్తాం తప్పదు కదా అని చెప్పి ప్రార్థనకి వెళ్ళొచ్చిన తర్వాత అన్నం పెట్టేసి ఆవిడ వెళ్ళి పడుకుందంట. అయితే వీడు వచ్చిన వెంటనే వార్తలు పెట్టుకుని చూస్తూ భోజనం చేస్తున్నాడు. భోజనం చేస్తా ఎవరు చూడట్లే. భోజనం చేస్తూ ఉంటే జరిగిన సంగతి ఏంటంటే, ప్రియ సహోదరులారా, ఏం జరిగిందో తెలీదు, ఈ సంగతి అయిపోయింది. ఉదయం లేచిన తర్వాత తన భార్య ఉదయాన్నే చీకటితోనే లేచి హాల్లోకి వచ్చిందంట. హాల్లోకి రాగానే టీవీ మోగుతూ ఉంది. ఇదేంటి టీవీ మోగుతుందని బయటకు వచ్చి రాగానే టీవీ వైపు చూసింది. టీవీ వైపు చూస్తే టీవీ ఆన్లో ఉంది. టీవీ ఎందుకు ఆన్లో ఉంది అని ఇలా చూసింది. ఇలా చూడగానే తన భర్త కుర్చీలో కూర్చుని ఉన్నాడు. కుర్చీలో ఎలా కూర్చుని ఉన్నాడు? తన భర్త నోట్లోంచి ముక్కుల్లోంచి కండసీమలు తిరుగుతున్నాయంట. నోట్లోంచి బయటకు వస్తున్నాయి, ముక్కులోంచి బయటకు వస్తున్నాయి. ఇక ఈమెకి ఏం చేయాలో అర్థం కాక ఏం జరిగిందని దగ్గరికి వెళ్తే, ఇదిగో చూడండి, అన్నం కలిపాడు. అన్నం కలిపి ఇలా ముద్ద పెట్టుకుంటున్నాడు. చెయ్యి అలాగే ఉంది, మనిషి అలాగే ఉన్నాడు, కానీ ప్రాణం పోయింది. అప్పటికే ఎప్పుడు చనిపోయాడు అని అంటే, ఆ అన్నం కలుపుకొని ముద్ద పెట్టుకుంటున్నప్పుడే తనకి భయంకరమైన పరిస్థితి ఏదో సంభవించింది, భయంకరమైన పరిస్థితి ఏదో సంభవించింది. తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. చెయ్యి అలాగే ఉంది, అన్నం అలాగే ఉంది, ప్లేటు కూడా చేతులు అలాగే ఉంది, కానీ ఏమీ లేదు, ప్రాణం లేదు. చెవులోంచి ముక్కుల్లోంచి కండచీమలు ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయినాయంట, తిరుగుతున్నాయంట. అంటే ఏ బాధ అనుభవించలేదు, ఏ కష్టం అనుభవించలేదు, ఎలాంటి ప్రమాదానికి లోనవ్వలేదు. కానీ అతడు ఉన్న పరిస్థితిలోనే అతనికి అదే బ్రతుకు, త్రాగడం, భోజనం చేయడం. త్రాగాడు, ఇప్పుడు భోజనం చేస్తున్నాడు. కానీ ఇలాంటి నాశనం తన మీదకు వస్తుందని ఎప్పుడు కూడా ఊహించలే. కొంతమంది అనుకుంటారు, ఆ మారదాములే, దేవుడు గద్దించినప్పుడు మారదాములే అని అనుకుంటారు. కానీ దేవుడు దుష్టుల్ని గద్దించడు. కొన్నిసార్లు దేవుడు దుష్టులకి దెబ్బ కొట్టడు, దేవుడు దుష్టుల్ని శిక్షించడు, హఠాత్తుగా నాశనానికి అప్పగించేస్తాడు. ఉన్నట్టుండి అకస్మాత్తుగా నాశనానికి అప్పగించేస్తాడు. అదే దేవుడు వానికి విధించే శిక్ష. అందుకే చెప్తున్నాను, కారణము లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ రోగము లేకుండా, ఎలాంటి సమస్య లేకుండా అనేక మంది చనిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? హఠాత్తుగా అంటే నాశనానికి దేవుడు వారిని అప్పగిస్తూ ఉన్నాడు. దుష్టులకు దేవుడు విధించేటువంటి శిక్ష అదే. అందుకే నేను చెప్తున్నాను, నీవు దుష్టుని వలె కాక దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉంటే నీ మీదకు వచ్చేటువంటి అపాయాలను, ప్రమాదాలను తప్పించి హఠాత్తుగా నాశనమయ్యే అనుభవాల నుంచి దేవుడు నిన్ను విడిపించి దేవుని యందు భయభక్తులు కలిగిన నీకు ఆయన రాకడ వరకు, లేక ఈ భూమి మీద దేవుడు నీ కొరకు నియమించిన దినములు సమాప్తి అయ్యే వరకు కూడా దేవుడు నీకు క్షేమాన్ని ఇస్తాడు. అలాంటి ధన్యత దేవుని యందు భయభక్తులు కలిగిన మన జీవితాలకు ప్రభు అనుగ్రహించి బలపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించినట్లయితే ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. ఒకవేళ దేవుని యందు భయభక్తులు లేకుండా దుష్టుడిగా నువ్వు బ్రతుకుతూ నాకేం కాదులే, నాకు ఇంకా శిక్ష రాలేదులే, నాకే బాధ లేదులే అని చెప్పి అమాయకంగా నువ్వు ఆలోచిస్తున్నావేమో, జాగ్రత్త. నీ దుష్టత్వాన్ని బట్టి జారత్వం చేస్తూ, వ్యభిచరిస్తూ, శరీరాన్ని పాడు చేసుకుంటూ, ఇష్టానుసారంగా త్రాగుతూ, దొంగవలే బ్రతుకుతూ, దుష్టుడిగా మారిపోయి దుష్టత్వ బ్రతుకును బ్రతుకుతూ దేవుడు నన్ను ఏం చేయట్లేదు అని అనుకున్నావేమో, దేవుడు నీకు ఇచ్చే శిక్ష ఏంటో తెలుసా? నాశనానికి అప్పగించేస్తాడు. హఠాత్తుగా నీ ప్రాణము నాశనానికి అప్పగించబడతా. జాగ్రత్త. ఏ బాధ లేకపోయినా, ఏ కష్టము, వార్నింగ్ ఉండదు, ముందు వార్నింగ్ ఇవ్వడం ఉండదు, ఇంకా డైరెక్ట్గా నాశనానికి అప్పగించడమే. ఇలాంటి అనుభవం నుంచి నువ్వు విడిపించబడాలంటే నీవు దేవుని యందు మరింత భయభక్తులు కలిగిన వాడిగా మారాలి. ప్రార్థన చేద్దాం. దయామయుడైన మా తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మాలో ఉన్న దుష్టత్వమే అనేక చిక్కులలోనికి, సమస్యల్లోనికి మమ్మల్ని తీసుకుని వెళ్తుంది ప్రభువా, మమ్మల్ని బాధపరుస్తుంది. మాలో ఉన్న దుష్టత్వానికి మీరు వేసే శిక్ష హఠాత్తుగా నాశనం అవ్వటమే అని మీ లేఖనం సెలవిస్తూ ఉంది. మేము దుష్టుల వలె బ్రతుకుతూ హఠాత్తుగా నాశనానికి అప్పగించబడకుండా మీ యందు భయభక్తులు కలిగిన వారిగా బ్రతికి, అయ్యా మీ యందు భయభక్తులు కలిగిన వారిగా నడుస్తూ మీ దయలో వర్ధిల్లటానికి మీరిచ్చే క్షేమము, ఆరోగ్యము, నెమ్మది, సంతోష సమాధానాలు సంపాదించుకునే మార్గములోనికి మమ్మల్ని నడిపించమని, మీ కనుదృష్టిలో మా జీవితాలను భద్రపరచమని త్వరలో రానియున్న యేసుక్రీస్తు నామం పేరట వినయము గడిగి ప్రార్థించి అడిగినవన్నీ పొందుకుని ఉన్నాము తండ్రి. మన తండ్రి దయ, కుమారుని కృప, పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ కూడిన మనకు సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.